భారత్ మాతాకి, భారత్ మాతాకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. స్వతంత్ర భారత్ కు, స్వతంత్ర భారత్ కు, భారత్ మాతాకి, భారత్ మాతాకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. సార్ సార్ ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు రాష్ట్రం. ముందుగా మన గౌరవనీయులు పెద్దలు మన తన అమూల్యమైన ప్రసంగాన్ని ఇస్తారు.
ఇక్కడికి విచ్చేసిన అధికారులు, అనధికారులకు, ప్రజలకు, ప్రతి భారతీయునికి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల ముందు శతాబ్దాలుగా ఈ జాతి విముక్తి కోసం అనేక మంది పోరాడి అహింసా మార్గంలో జాతిపిత మహాత్మా గాంధీ నేతృత్వంలో, అలాగే ఎందరో మహానుభావులు, జవహర్లాల్ నెహ్రూ గారు కావచ్చు, సర్దార్ వల్లభాయ్ గారు పటేల్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జగజ్జీవన్ రావు గారు, వీళ్ళంతా కూడా మరి స్వాతంత్రం మన జన్మ హక్కని పోరాడి అనేక ఉదంతాలు, అనేక పోరాటాలు, ఉప్పు సత్యాగ్రహం మొదలుకొని జలియన్ వాలాబాగ్ ఉదంతం కానీ, సిపాయిల తిరుగుబాటు కానీ ఎన్నో పోరాటాలు చేసి మనకి స్వాతంత్రం తీసుకుని వస్తే ఈరోజు ఆ స్వాతంత్ర ఫలితాల్ని మనం అనుభవిస్తున్నాం. సమాజంలో అనైక్యత, ఆ రోజు బ్రిటిష్ పాలకులు వ్యాపార నిమిత్తం వచ్చి ఈ దేశాన్ని కబళించగలిగారంటే సమాజంలో ఉన్న అనైక్యత, విభా విభజించి పాలించు ఈ సిద్ధాంతాన్ని అమలు చేస్తూ చివరికి వ్యాపారస్తులుగా వచ్చి దేశాన్ని కబళించిన పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ కూడా ఎప్పుడూ కూడా కుట్రలు కుతంత్రాలకి దూరంగా ఉండాలి. విద్వేషాలని భారతదేశం డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం బానిస పరిపాలన నుండి ప్రపంచంలో అగ్రగామిగా మరి మూడవ స్థానం, నాలుగవ స్థానాన్ని మూడవ స్థానానికి ఎదగగలిగే పరిస్థితుల్లో ఉంది అంటే అనేక సంస్కరణలు ఈ దేశంలో తీసుకురావాల్సి వచ్చిన తర్వాత దేశ అభివృద్ధి వడివడిగా అడుగులు వేయటం మొదలుపెట్టింది.
కంటిన్యూ నాది స్టోరేజ్.
మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు అనేక సంస్కరణలు తీసుకొని వచ్చారు. ఆర్థిక సంస్కరణలకు మూలం పివి నరసింహారావు గారు అయితే, ఆ తర్వాత దేశాన్ని మరి వాజ్పేయి గారు కానీ నరేంద్ర మోదీ గారు కానీ ఈరోజు దేశాన్ని ఎన్ని సవాళ్లు ఎదుర్కొంటున్నప్పటికీ, ప్రపంచం అనేక ఆర్థికమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా భారతదేశం ఎక్కడా కూడా వెనుకడుగు వేయకుండా ముందుకు పోతుంది అంటే మరి ఈ సందర్భంగా ఖచ్చితంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారిని తలుచుకోకుండా ఉండలేము. చుట్టూ ఉన్న మరి శత్రు దేశాల నుంచి శాంతి భద్రతల కోసం సైనికులు, పోలీసులు మరి రక్షణ కవచంగా ఏర్పడి వాళ్ళ ప్రాణాలను సైతం పెట్టుకుని దేశాన్ని రక్షిస్తున్నారు. వారిని కూడా ఈ సందర్భంగా మనం తలుచుకోవాలి. స్ఫూర్తితోటి భావి తరాలు విద్యార్థి విద్యార్థులందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
మరి స్వాతంత్ర ఫలాలు ఎలా ఉంటాయో ఇప్పుడిప్పుడే మాచర్ల ప్రజలకు కూడా అర్థమవుతున్నట్టుంది. అలాంటి పరిస్థితుల కన్నా గతంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మనిషి ప్రాథమిక హక్కులు కూడా లేవు, ఉండేవి కాదు ఆ రోజు. అన్నీ హరించబడి బానిస సంఖ్యల కింద ప్రజలు మగ్గు మగ్గిపోయిన పరిస్థితుల్లో ఈ జాతిని మొత్తం ఏకతాటిపై తీసుకుని వచ్చి స్వర్గీయ జాతిపిత మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, వల్లభాయ్ పటేల్ గారు, అలాగే కొంతమంది అయితే అహింసా విధానం కాదు హింసకు హింసే అని చెప్పి ప్రాణాలు వడ్డి మునిపేయలకి మరి వేలాడబడ్డ మహానుభావులు అనేక మంది త్యాగాల ఫలితమే ఈనాటి ఈ స్వాతంత్రం. ఎప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ రాబోయే రోజుల్లో భారతదేశం అగ్రరాజ్యాల సరసన మరింత ముందుకు పోతుందని చెప్పేసి నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ, ఇప్పటికే భారతదేశం ఎకానమీలో నాలుగో స్థానానికి, సైన్స్ అండ్ టెక్నాలజీలో నాలుగో స్థానానికి వచ్చింది. అలాగే ఇంకంత ముందుకు పోతుందని చెప్పేసి నేను భావిస్తూ ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.